Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగు గ్రామర్కి సంబంధించిన అలంకారాలు గురించి ఒక చిన్న వీడియో చేసుకుందాము. ఇదేంటంటే అసలు అలంకారాలు అంటే ఏమిటి, అవి ఎన్ని రకాలు, చిన్న వీడియో చేసుకుందాము. ఈ అలంకారాలు అంటే ఏంటంటే కావ్యానికి అందాన్ని చేకూర్చేది అలంకారాలు. ఈ అలంకారాలు ముఖ్యంగా రెండు రకాలు. అవేంటంటే శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలు. శబ్దాలంకారాలు మళ్ళీ మూడు రకాలుగా మనం వర్గీకరించుకోవచ్చు. ఈ శబ్దాలంకారాల్లో మూడు రకాలు ఏమిటంటే ఫస్ట్ది యమకం, తర్వాతది ముక్తపదగ్రస్తం, తర్వాతది మూడవది అనుప్రాసాలంకారం. ఈ నాలుగవది అనుప్రాసాలంకారాల్లో కూడా దాన్ని మళ్ళీ మనం ఫోర్ పార్ట్స్గా విభజించుకోవచ్చు. అవేంటంటే ఒకటి వృత్యానుప్రాసాలంకారం, రెండు చేకానుప్రాసాలంకారం, మూడు లాటానుప్రాసాలంకారం, నాలుగవది అంత్యానుప్రాసాలంకారం. ఇలా మనకి అలంకారాల వర్గీకరణ అనేది ఉంటుంది.